ఇప్పుడు నేను మీ వాడిని బీసీని గెలిచిన ఎమ్మెల్సీగా గెలిచి ఏం చేసినా పోయి అసెంబ్లీలో కూర్చున్నాను కూర్చొని అసెంబ్లీ అంటే మండలి మీకు అర్థమవుతాడు చెప్తున్నా అలా కూర్చున్నా అందరు కూర్చున్నట్టే కూర్చున్నా మంత్రులు గింత్రులు అందరు కూర్చున్నారు నేను ఒక మాట అడిగినానని అయ్యా మేము నూటికి అరవై మంది ఉన్నాం ఈ నూటికి అరవై మంది ఉన్నోళ్లకు మూడు లక్షల కోట్ల బడ్జెట్ అంటారు కదా మరి మా పాలకి ఎంత వచ్చింది ఎంత ఖర్చు పెట్టిరు ఎంత ఇచ్చారు మాకని అడిగిన అడిగితే ఇలా ఇప్పుడు ఈ అరవై వస్తే అరవై తలాయింత పంచుకోవాలి అన్నట్టు మనం మనం అంతా కలిసి మనం అందరం కలిసి తలాయించ పంచు పంచుకోవాలి నూటికి అరవై వస్తే ఎంత ఇచ్చిర్రా నూటికి అరవై కదా అని అంటే ఇవాళ చెప్పింది చూడు మూడు లక్షల కోట్లల్లా మనకు పదకొండు వేల ఐదు వందల కోట్లని పెట్టారు అంటే మూడు లక్షల రూపాయలు అనుకో మూడు లక్షల రూపాయలల్లో నూటికి అరవై నోళ్ళు మనకేమో పదకొండు వేల ఐదు వందల కోట్లు పెట్టిరే సరే బడ్జెట్లో మీకు ఇగో ఇంత కుప్ప తీసి పెట్టినామయ్యా పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీకు పెట్టినాం ఇది మీకే ఖర్చు చేస్తాం మీ గంగేడ్లో పిల్లలకు మీ ఎవరైతే మంగళోళ్ళు నాయబ్రాహ్మణులు సాకల వాళ్ళు ముదిరాజులు యాదవులు అందరికి కలిసి మేము ఇంత ఖర్చు పెడతామని చెప్పారు ఎప్పుడు పోయిన ఏడాది మార్చిలో పెట్టిర్రు ఈ కుప్ప మరి ఇప్పుడు మార్చి దగ్గర పడదు కదా ఎన్ని ఈ పదకొండు వేల ఐదు వందల కుప్పలకి మా వాళ్ళకి ఎంతెంత మంచిరాయో లెక్క అడిగిన నేను ఎంత ఇచ్చిర్రు మా వాళ్ళకి ఎంత ఇచ్చిరని లెక్క అడిగిన ఎంత ఖర్చు పెట్టినంటే పదకొండు వేల ఐదు వందల కోట్లకి ఎంత ఖర్చు పెట్టినంటే పది నెలల కాలంలో రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టిర్రు ప్రతిమ తొమ్మిదిన్నర వేల కోట్ల రూపాయలు ఆడబడినాయి ఆడబడినాయి అయితే మరి ఈ రెండు నెలల ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఎట్ట ఖర్చు పెడతారా నాయన అని నేను అడిగిన అందర్త వాళ్ళకి ఎక్కింది కేసుకురు మరి గిన్న ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లల్లో మా గంగేట్లో కోసం ఐదు వందల కోట్లు తీసి తలావు ఐదు ఎకరాలు కొనిస్తే తప్ప అని అడుగుతున్నా మాయగా పైసలు ఇడా ఇది అయిపోయిందా మరి యువలెవలకి ఎంత పెట్టినవరా అని అడిగిన యువలెవలకి మా పొరగాలు చదువుకుంటారు కదా ఏమైనా పెట్టిన అంటే మన పిల్లలు మన పిల్లలు బడిపోతే స్కాలర్షిప్లు ఇవ్వాలి కదా సర్కార్ స్కాలర్షిప్లు ఇవ్వాలి ఎంత స్కాలర్షిప్లు పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు స్కాలర్షిప్లు ఇస్తామని పెట్టిరు పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు స్కాలర్షిప్లు ఇస్తామని పెట్టి ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు ఇంట్లో దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టి ఎత్తుకుపోయి తిన్నారు ఎవరు ఈ రెడ్లు వెలమలు మన బీసీల సొమ్ము మన బడిపురగాల సొమ్ము పదహారు వందల కోట్లు ఎత్తుకపోయి తిన్నారు రెడ్లు ఇంక నీకు ఐదు వందలు మల్లారెడ్డి ఇస్తానంటే ఎందుకు ఇయ్యాడు ఇంత ఎత్తుకపోయాడు ఇక ఇక హాస్టల్ అలా హాస్టల్లా చదువుకుంటారు మన పొరగాలు హాస్టల్ అలా చదువుకుంటున్నారు మరి వాళ్ళకి తిండి ఎట్లనో మళ్ళీ వాళ్ళ తిండికి ఎంత పైసలు పెడుతురు మా పొరగాళ్ళకి జర ఆదివారం వస్తే ఇంత కౌసు గీసు పెట్టాలి కొడుగుడ్డు పెట్టాలి మంచి బో పెట్టాలి వేయాలి చారు పోయాలి మన సర్కార్ బల్లలో చదువుతున్నారు కదా హాస్టల్ అలా అంటే పెడుతున్నాం పెడుతున్నామయ్యా ఈ ఏడాది నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు వాళ్ళ తిండికే ఖర్చు పెడుతున్నామని చెప్పారు ఎంత పెట్టిరా అంటే మూడు వందల పదిహేను కోట్లు మా పూరగాళ్ల బువ్వు ఎవడెత్తుకపోయినట్టుడా ఎత్తుకపోయారా ఇన్ ఇంట్లో ఇంట్లో వంద కోట్లు ఎత్తుకపోయిరా అంటే మన పోరగాళ్ళ తల్లికి అన్నం ఎత్తుకపోయినా దొంగలు వీళ్ళు ఇప్పుడు బయట పడదుగా ఇట్లా మా పోరగాళ్ళకు రావాల్సిన బువ్వు ఎత్తుకపోయిరు వాళ్ళు స్కాలర్షిప్లు ఎత్తుకపోయినావు ఈ ఆఖరికి ఇంకా రెసిడెన్షియల్ స్కూల్నే ఏది మహాత్మా జ్యోతిబాగ్ పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి పెట్టారు ఆ స్కూళ్ళు కడతాను కట్ట పద్దెనిమిది వందల ఒక్క కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఇంకా ఐదు వందల కోట్లు మింగిరు మనదే ఇక తర్వాత మన పూరగాళ్ళు మన పిల్లలు మన పేదోళ్ళ పిల్లలు కలెక్టర్లు ఇంజనీర్లు కావాలి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం ఓ తన గుసన పెట్టి మంచి సార్ను పెట్టి చదువు చెప్పిస్తామని చెప్పారు దానికోసం ఎంత ఖర్చు పెడతాము యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పిరే యాభై కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకు బోవ పెడతాం వాళ్ళకి చదువు చెప్తాం అలా పరీక్షలు రాపిచ్చి వాళ్ళకి కలెక్టర్లను చేస్తాం ఎస్పీలను చేస్తాం పెద్ద ఆఫీసులను చేస్తామని చెప్పారు మరి ఎంత యాభై కోట్లు ఖర్చు పెడతాం అంటారు మంచిదే కదా అని చెప్పిన ఇప్పటి వరకు ఎంతమందికి చెప్పిర్రా చదువు ఏం కథరా అంటే ఖర్చు పెట్టిరేస్తారు యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పి నలభై వేలు ఖర్చు పెట్టారు ఎత్తుకపోయిరేంటి ఎప్పుడో ఎత్తుకొని ఎప్పుడో ఈడ ఎవరి సోము ఎవరు తిన్నాడే మన సోము వాళ్ళు తిన్నరా తిన్నారు కదా ఈడ ఇక మన గమనిలో ఉన్నారు గీత కార్మికులు ఏమో ఇంట్లోకి ఏం వెళ్ళిందంటే చెట్టు ఎక్కితే మళ్ళీ వస్తాడా రాడా ఏమో పానం అది అపాయం ముచ్చట మరి అటువంటి వాళ్ళు వాళ్ళకు ఏమైనా సాయం చేస్తానికి ఏమైనా పెట్టిరా అంటే పెట్టినాం పెట్టినాం డెబ్బై కోట్లు పెట్టినామని చెప్పారు మరి డెబ్బై కోట్లు పెట్టిరు కదరా ఎంత ఖర్చు పెట్టిరా అంటే డెబ్బై ఖర్చు పెట్టలే కానీ పద్ పంతొమ్మిది కోట్లు పెట్టామని చెప్పారు ఇండ్లు ఎంత తిన్నరే యాభై కోట్లు ఇండ్ల యాభై కోట్లు తిన్నారు గమల వస్తాము యాభై కోట్లు రెడ్లు తిన్నారు చేనేత కార్మికులే మన శాల ఉన్నారు శాలకు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు వాళ్ళకు నూట అరవై ఎనిమిది కోట్లు పెట్టారు అంటే దాదాపు మూడు వందల కోట్లు షాల సొమ్ము రెడ్లు తిన్నారు ఓకే ఇది నా లెక్క కాదు ఇది రేవంత్ రెడ్డి ఇచ్చిండు నాకు ఇక ఇండ్ల ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు పెడతామని చెప్పిరే ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు పెడతామని చెప్పి మనకు నాలుగు వేల కోట్ల రూపాయలు మీ పొరగాలు ఏమైనా నౌకర్ చేసుకుంటానికి వానికి పది లక్షలు ఇంకో మూడు లక్షలు ఇస్తామని నాలుగు వేల కోట్లు ఇస్తామని చెప్పి పదమూడు కోట్లు ఇచ్చిరే ఆ పదమూడు కోట్లు కూడా దేనికి అలా జీతాలకు చాయలకు టిఫిన్లకు జీతాలకే ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు తిన్నారే మన సొమ్ము మళ్ళా ఇక కళ్యాణలక్ష్మి మనం బిడపేని చేసుకుంటే కళ్యాణ లక్ష్మి ఎంత ఇస్తారా అంటే ఇరవై ఒక వంద డెబ్బై మూడు కోట్లు ఇస్తామని చెప్పారు మన పూరగాల కాడి వరగాల పెని చేసుకుంటే లక్ష పదహారు వేలు ఏమి ఎంత ఇచ్చిర్రా అంటే నూట ఎనిమిది కోట్లు ఇంట్లో రెండు వేల కోట్లు తిన్నారు ఇలా మన ఆడబిడ్డల సొమ్మే మన ఆడబిల్లల సొమ్ము రెండు వేల కోట్లు తిన్నారు వీళ్ళు ఇక ఈడ వెనుకబడిన తరగతుల కోసం కమిషన్ ఏర్పాటు అంటే నేను అడిగినగా రిపోర్టు బీర్వల పెట్టకపోయిరా ఏదిరా అని అడిగినగా అదానికి మనం లొలి పెడితే వేసిరు మనిషిని వేస్తున్నాం ఎవరికి కాకలు అవుతుందో రాసుకొస్తాను రాసుకొచ్చిర్రు రాసుకొస్తాను ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెడతామని చెప్పిరు దానికి మూడు కోట్లు ఖర్చు పెట్టిరే ఇన్లో కూడా మిగిలిచ్చుకురే ఆఖరికి పద్దెనిమిది కోట్ల రూపాయలు మన పేదోల సొమ్ము తిన్నరే ఇక రెండో విషయం ఏంటంటే ఈ ఇగో ఇప్పుడు అందరి కుల సంఘాల భవనాలు ఇచ్చిరే మరి మన గంగ గంగిట్లోకి ఏదో ఇయలేగా మరి మరి ఏవిరా విరాబాయ్ మరి మామూల సంగతి ఇంద్ర అంటే ఇక వంద కోట్లు పెడతామని పెట్టిదే వంద కోట్లు పెడతామని పెట్టి ఒక్క రూపాయి ఇయ్యలేదే ఒక్క రూపాయి ఇయ్యాలి ఇట్లా మన బీసీల సొమ్ము మన పేదోళ్ళ సొమ్ము ఈ రెడ్లు ఈ దొరలు తింటా ఉంటే మనం బిచ్చగాల లెక్క రూపాయికి ఐదు రూపాయల కడుక్క తింటా ఉన్నాం కదా నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళకి నా వల్లనే నా జాతులను అవమానిస్తూ ఉన్నావు కదా నువ్వు మా సొమ్ము మీరు తినుకుంటా మా ఏదో ఏదో దేవి పెడుతున్నట్టుగా నాటకం చేస్తారు కదా నేనేం చెప్పినంటే అరే మీతో మాకు సోపతుద్రా మా పాలు మాకు కావాలని చెప్పిన మా పాలు మాకు కావాలి నూటికి అరవై వస్తుంది మాకు మా అరవై మేము తీసుకుంటాం అరవై తీసుకొని ఇగో మా గంగిట్లో పాలు గిది ఇగో ఇది మా సాకలో పాలు ఇది మంగళ పాలు ఇది గమన్లోల పాలు ఇది ముదిరాజుల పాలు ఇది యాదవుల పాలు ఇవాళ పాలు మా పంచుకుంటాం ఇక నువ్వు పంచు ఏముంది పంచుకోండు మనకు రాదా అదాని కోసం అని నేనేం చేశాను మల్లారెడ్డి ఆయననే ఇవన్నీ ఆయననే ఎత్తుకపోయి తిన్నాడు ఇవన్నీ ఇది ఇగో తెలంగాణ శాసన పరిషత్తు ఇగో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఇగో ప్రశ్న నెంబర్ ఇది ఇది రేవంత్ రెడ్డి రాసిచ్చిడు మీకు ఒక్క రూపాయి ఏం బి కుట్ర పీక్కోపోరు అని చెప్పి రాసి ఇచ్చిండే మీకు ఒక్క రూపాయి మీరు ఏం పీక్కుంటారు పీకోపో మీ గంగగిరిలో ఏం చేస్తారో మీ ముదిరాదులు ఏం చేస్తారో మీరు యాదవులు ఏం చేస్తారో చేసుకోపోరు నేను చెప్పవచ్చు ఇప్పుడు అందుకోసం నేనేం చేసిన అంటే అరే మీ దగ్గర పార్టీ ఉంది మాకు లేదు కదా మాకు పార్టీ లేదుగా చలో మా పార్టీ మేము పెట్టుకుంటామని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టినా పెట్టి మన పార్టీ పెట్టి ఏం చేసిన ఇళ్ళకు ఏ మీ రెడ్లు ఇళ్ళకి రావద్దని చెప్పినా మా దాంట్లో చేసుకోం మిమ్మల్ని మా పావు చీర మేము తింటాం మా పోరాటం మేము చేసుకుంటాం మా రాజ్యం మేము తెచ్చుకుంటాం రేపు పొద్దుగాల మన ముఖ్యమంత్రులు అయితే మన బీసీల నుంచి అయితే ఒక దెబ్బకు వెయ్యి కోట్ల రూపాయలు గంగేట్లోకి వస్తే ఐదు ఎకరాల భూమి వస్తుంది ఎక్కడ పని చేస్తేందుకు నేను మిమ్మల్ని రమ్మన్నా నేను ఇప్పుడు నేను ఆ పని చేస్తేందుకు ఆ పని చేస్తేందుకు మిమ్మల్ని అందరినీ కలుపుకొని పోయి వీళ్ళు మా అన్నలు రా మా రా అంత ఒకటే రమ్మ ఒక రక్తమే రామాదా అని చెప్పి తీసుకుపోయే తనకు మిమ్మల్ని ఇడికి రమ్మని చెప్పిన ఆ గది ఇప్పుడు మన మనము మనం బీశీలం మనము బీశీలం ఎడ్లేందే ఎడ్లు వాళ్ళు గాయని ఇయ్యాలా మనం రాజ్యం వెళ్దాం ఎన్ని రోజులు కాస్తాం ఇంకా వాళ్ళని గాయమనే మనకేం బాధ వాళ్ళని ఆడుమో ఆట వాళ్ళ ఆడ నీసారి చదువుకున్న మన పొరగాలు ఉన్నారు వాళ్ళు కూడా అదే చేయ పని నేనేమంటున్నా మన రాజ్యం మనకు వస్తే తప్ప ఏమీ రాదు కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే మనమంతా బీసీలం కలిసిపోయి మనమంతా ఒక్కటి ఉండి మన ఓట్లు మనం వేసుకున్నాక మనమే రాజలమే ఇంకెవరు లేడు మన ఓటు రెడ్డి అనుకో వాడు అవుతాడు మన ఓటు మన బీసీలకు వేసినాం అనుకో రేపు పొద్దుగాల లగ్ దాగుతాదే వెయ్యి కోట్లంటే టక్కున సతకం పెట్టి తీసుకోపోరని ఇస్తాడు అవు గా పని చేస్తాం కానీ పిలిచిన మీరు మీరు ఏమీ లేదే మళ్ళనా వెనకాల మేము ఉన్నామని చెప్పు నేను చూసుకుంటా ఏడున్నా మన వాళ్ళకు మాట్లాడు రి మాట్లాడి ఏం చెప్తారంటే అది ఇప్పుడు నీ ఏం చెప్తారంటే అందరిని పిలిపించుకొని మాట్లాడి అరే మనకు రాజకీయంగా అన్యాయం అవుతుంది మన వాళ్ళు సర్పంచ్లు కావాలి మన వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి మన పాలు మనకు దక్కాలి మనకు భూమి మనకు దక్కాలి ఇవాళ బీసీ సర్కారు ఉంటే అంకిరేడ్డికి పల్లికడ భూమి పోతాదే నీ అమ్మ ఒక్క దెబ్బ గొలుసు పెట్టి పనిచేస్తుంటే ఇయాల ఒక్కడే దెబ్బకు గుంజుకోరీ నేనేమంటున్నా అందుకోసమే మనోలను పిలిచి మాట్లాడరు అరే ఇది మనకు మనకు భూవ పెట్టేది ఉందిరా రేపు పొద్దుగాల అటు పోవాలరా మనం తెచ్చుకోవాలరా మన పాలు మనం తెచ్చుకోవాలరా అని చెప్పుర్రీ ఎన్ని రోజులు బత్తం భూమి మీద ఎన్నోడైనా ఒకనాడు పోయేదే మరి ఏందో తెలుసుకునే పోదని తీరాదు మనం ఒక్కలమే కాదు మా ఉన్నోళ్ళకి అందరికి కూడా చెప్పు ఇప్పుడు ఇక్కడ రమన్ రమన్ మనవలే రమన్ నల్ల ఇప్పుడు నేనేమంటున్నా ఇప్పుడు మనది మనం చేసే ఏమొస్తుంది అంటే మనకు భూములు వస్తాయి ఇండ్లు వస్తాయి పైసలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి ఒకవేళ మనం వేసినాం అనుకో పిచ్చిన వచ్చేది లేదు ఎలాడ ఎదురు పడితే వంద రూపాయలు మన మొక్కన వారేసిపోతాడు మరి నీ సొమ్మే కాదనే ఈ పదకొండు వేల కోట్లు నీ సొమ్ము కాదనే నీ సొమ్ము వాడు తినుకుంటా నిన్ను గంగేటిలోడ్ అంటాడేమే వాడు గంగేటిలోడ్లు అవుతారు వాళ్ళు వాళ్ళు పోయి అడక తినాలి మనం కాదు కదా అందుకోసమే మన సొమ్ము వాళ్ళు తింటారు కాబట్టి అవి మాకు మీతో సోపతొద్దు వద్దు మాకు మీ తోడు మాది మాదేందో మేము బతాం మేము ఏర్పడతామని చెప్తున్నాం మేము ఏర్పడతామని చెప్తున్నాం అంతే ఇలా ఇవాళ మనం అంత ఒక రక్తం మనది మన బీసీలది ఒక రక్తము మనం అక్కడో ఇక్కడో కులం పని చేసుకొని బతుకున్నాం కానీ అందరం కూడా ఒక తల్లి పిల్లడమే మనం అట్లా బతకాలి అట్లే ముంగడి పోవాలి సరేనా రైట్ దానికోసమే పెద్ద ఆయన నేను పిలిచింది ఏంటంటే ఇవాళ మా గంగడిలో ఆడింత ఆడింత ఉండొచ్చు కానీ వాళ్ళు ఒంటరి కాదురా వాళ్ళ వెనకాల అని చెప్పి చెప్తున్నాం అన్నట్టు మేమున్నాం వాళ్ళ వెనకాల అని చెప్తా ఉన్నా నేను మన జాతి ఒక్క నన్న తీసుకపోయి లోపల కూర్చుని పెట్టాలి అసెంబ్లీలో మన మన బాధలు వాడు మాట్లాడాలి ఆడ కూర్చొని ఆ పని చేయాలి చేద్దాం అది చేద్దామని అది చేద్దామని మిమ్మల్ని రమ్మన్నా పిలిపించి అదే అదే చెప్తే మేము సార్ దగ్గర వస్తాం మేము వచ్చి నిలబడతాం మాట్లాడుతాం మాకు కావాలి మన హక్కు అంతే నేను హక్కుల కోసమే హక్కుల కోసమే హక్కుల కోసం గుర్తించిన మానవులు లేడు ఎవడన్నా ఎవరన్నా ఇక చూడే ఇక చూడే ఓ రెడ్డి అయిన గాని ఓ ఎలమైన కానీ మిమ్మల్ని విలిపించి కూర్చేసి కూర్చుండబెట్టి షాయధాపించి అయ్యా మీకు అన్యాయం అవుతుందని చెప్పినోడు ఉన్నాడే నేను మీ బిడ్డను కాబట్టి మనము మనం బీసీలం కాబట్టి మీ బిడ్డను కాబట్టి ఇగో కాక ఇట్లా అన్యాయం అవుతుంది అని చెప్తున్నా నేను నేను నేనున్నా దానికి అది ఆ మాట చెప్పే నేను నేనున్నా ఇదివారు దాకా మీరు వేరు అనుకున్నారు కానీ కాదు ఇప్పుడు మనం అంత ఒకటి మనమంతా ఒకటి ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు మంచిగా అర్థమయ్యేటట్టు ఒక కథ చెప్తా కోడిపెట్ట ఉంది ఇరవై గుడ్లు పెట్టింది ఈ కోడిపెట్టను ఎవరు పెంచుకున్నారంటే మల్లారెడ్డి అంటే ఆయన పెంచుకున్నాడు పెంచుకొని ఏం చేసాడు పొదిగేసాడు పొదిగేస్తే ఇరవై పిల్లలు అయినాయి ఇరవై పిల్లలు అయినాయి ఇరవై పిల్లలు కాగానే ఏం చేసాడు మల్లారెడ్డి ఏం చేసాడు ఆ కోడిని కోడి పిల్లల్ని గచ్చులు వేసాడు గచ్చులు వేసి ఇన్ని పరంపరం నూకలు పోసాడు ఇన్ని నీళ్లు పెట్టిడు కోడి పిల్లలు మంచిగా బుక్తా ఉన్నాయి నీళ్ళు తాగుతున్నాయి తాగు రెండు రోజులు అట్లే ఉన్నాయి నాడు తల్లి కోడి ఏం చేసింది గచ్చలకెని బయటికి ఎగిరింది ఎగిరంగానే పిల్లలు తిడుతున్నాయి ఓ పిచ్చిదానం తల్లి విను ఇక్కడ మంచిగా బో పెట్టిండు మల్లారెడ్డి మల్లారెడ్డి బువ పెట్టిండు నీళ్లు పోసిండు ఈనే దిని ఇడకుండా గట్టేట పోతున్నాం అని తల్లిని తిడుతున్నాయి పిల్లలు ఆ తల్లి ఏం చెప్తుంది అంటే ఇప్పుడు పోస్తాడు తర్వాత పోస్తాడేవాడు జాగ్రత్త జాగ్రత్తనే మీకు తెలియదాని సంగతి అని చెప్పి చెప్పింది చెప్పిన తర్వాత మా అమ్మ ఉన్నట్టుంది ఇక మమ్మల్ని బతకనిస్తట్లేదని ఆయనతో ఈ పిల్లలు కూడా పోతాయి పోయి గల్మకాడికి పోతాయి గల్మకాడికి పోయి ఆ తల్లి కూడి గల్మ ఎక్కుతా ఉంటుంది మళ్ళీ ఇంకొక వస్తుంటుంది ఎందుకు కాదు పిల్లలకు నేర్పిస్తుంటుంది ఇట్లెక్కి దుంకాలని కడప మీరు చూడరు బాగా అబ్జర్వ్ అయ్యి మెల్లగా దుంకి ఆయనతో ఒకసారి బయటికి దుంపుతుంది పిల్లలు కూడా కియా కియా కూడా బయటికి దుంకుతాయి దుంకిన పిల్లలు ఏం చేస్తాయి అరుగు పక్క పోయింటే పొక్కిలు చేస్తుంటుంది కోడి ఇది ఇట్టే చేస్తుంది నువ్వు చూడు అరుగు పక్క పొండి చేసి ఏమైనా గింజలు గింజలు వెళ్తే అలికినప్పుడు అవి వెళ్తాయి కదా అవి అవి పిల్లలకు ఇట్లా కొట్టి పిల్లడం కూడా వస్తుంటుంది అవి తింటుంటాయి అప్పుడు పిల్లలు అంటే తల్లిని అరే నువ్వెక్కడ మనిషివే మంచిగా లోపడం మల్లారెడ్డి నూకలు పోసే నువ్వు నీళ్ళు పోతే హాయిగా నీడ పట్టుకుని బుక్క మామలని ఈ రోడ్డు మీదకి తీసుకొస్తే అరుగుల పంట అని తల్లి పిల్లల్ని తిడుతుంటాయి తల్లిని పిల్లలు తిడుతుంటాయి తిడుతుంటే మీకు తెలియదు బిడ్డ వాళ్ళ సంగతి నీకు తెలియదు వాళ్ళు మనవులు గారని చెప్తుంది అంతలోనే ఒక కుక్కరికి వస్తుంది కుక్కరికి రాగానే కోడి కుక్క కాదు దాన్ని బొడుస్తున్న పోతుంది కుక్కని కుక్క వారిపోతుంది కుక్క వారిపోయాక జర సేపటికి ఏమైతే పిల్లి వస్తుంది పిల్లి రాగానే తల్లి కోడి ఏం చేస్తుంది తన రెక్కల కిందికి తీసుకుంటుంది పిల్లల్ని పిలుసుకుంటుంది దాచిపెట్టుకుంటుంది ఇక గంత పెద్ద కుక్క వస్తేనేమో అనేది అంత పోయినావు ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావు ఏందమ్మా అని పిల్లలు చెప్తాయి కుక్కోడు కుక్కోడు ఉత్తదే రావాడు వచ్చేనా గెదిమితే పోతాడు కానీ వీడు అసడు కానీ వీడు మిమ్మల్ని అని చెప్పింది ఇక తర్వాత మళ్ళా రెండు రోజులకి ఏమైంది మెల్లగా పిల్లల్ని ఆకిట్ల దాకా తీసుకపోడు పెట్టిన తల్లి ఆకిట్ల కాడికి తీసుకపోగానే మీదికెళ్ళి గద్ద చూసింది గద్ద చూడగానే మళ్ళీ ఖోఖో ఖోఖో అనగానే పిల్లలన్నీ దగ్గరికి వచ్చినాయి అమ్మ కుక్కను అట్లా చేసినావు పిల్లి వస్తే ఇట్లా బెదిరించినవు మళ్ళీ ఇప్పుడు గద్ద వచ్చింది దానికి అంటే వీడు ఇంకా డేంజర్ బిడ్డ వీడు ఎత్తుకొని పోతాడు అని చెప్పి పిల్లలకి చెప్తుంది తర్వాత మళ్ళీ రెండు మూడు రోజులకి ఏమవుతుంది మెల్లిగా పెంటకాడికి దొలకపోతుంది పిల్లల్ని పెంటకాడికి దొలకపోయి తవ్వుతూ ఉంటుంది తవ్వి దాని ముంగట వేస్తూ ఉంటే అవి తింటూ ఉంటాయి అప్పుడు పిల్లలు అంటాయి ఎందుకమ్మా ఈ కష్టం లోపల మళ్ళా రెడ్డి మంచిగా నూకలు పోసే నీళ్లు పెట్టే ఆ నూకలు బుక్కుంటూ నీళ్ళ కాడ ఉండక ఇది తీసుకొచ్చి గద్దకు భయపడి పిల్లికి భయపడి పెంటకాడికి తీసుకొచ్చి నువ్వు దవ్వుబుడు కష్టం చేసుడు అవసరమా అంటే నీకు తెలియదు బిడ్డ అని చెప్తుంటా తల్లి ఆయనతో పిల్లలు ఏమనుకుంటే మా అమ్మ మొత్తం మారిపోయింది మమ్మల్ని బాధ పెడతానుకే బయటికి తీసుకొచ్చింది అని పిల్లలు అనుకుంటాయి ఇంకా తర్వాత కొన్ని రోజులకి ఏం చేస్తుంది తల్లి పెంటకాడికి తీసుకపోతుంది వీటిని కానీ తవ్వదు తొవ్వది మీరు తవ్వుకోరని చెప్తుంటుంది మీరు దవ్వుకోరు మీరు బుక్కోరే అని చెప్తుంటది అప్పుడు పిల్లలు ఏమంటాయి అమ్మ ఇది మర్మన్న తల్లి అయిపోయిందిరా ఇక మనల్ని పట్టించుకుంటలేదు లోపడం మల్లారెడ్డి అని అయం నీళ్ళు పోసిండు ఇత్తులు పోసిండు నీడ పట్టుకుడు ఈడికి తీసుకొచ్చి మనని పెంట మీద ఇచ్చిపెట్టి మనన్నే దవ్వుకోమంటుంది తల్లి ఎంత బస్టు ఇది అని చెప్పి పిల్లలు అనుకుంటాయి మీకు తెలియదు బిడ్డ అని తల్లి సందాయిస్తూ ఉంటుంది ఇక ఆయనంత కరెక్ట్గా యాభై ఆరు రోజులు అవుతుంది యాభై ఆరు రోజులు కాగానే తల్లి ఎడబాప్తుంటారు పిల్లల్ని పిల్లలు పెదగా అయినప్పుడు దగ్గరికి వస్తుంటే ఇటు అంత ఉంటుంది పొడుస్తుంటుంది అప్పుడు పిల్లలు ఏమంటాయి అంటే సి సిసి ఇది మొత్తం మారిపోయిందిరా తల్లి దీని దిక్కే ఉండదురా మల్లారెడ్డి మంచి చూడరా అని చెప్పి ఆయనతో పది పిల్లలు ఏం చేస్తాయి అంటే మేము మల్లారెడ్డి దిగిపోతామని పోయినాయి పోగానే మల్లారెడ్డి గారు రాడిబిడ్డ రాని బిడ్డ అని మల్లారని జొన్నలు జల్లిండు జొన్నలు జల్లి ఆయనతో ఇంత నీళ్లు పోస్తే చూసినామా మల్లారెడ్డి ఎంత మంచోడు అమ్మనేమో బయట ఆగం చేస్తా ఉంది అమ్మ దగ్గర పది మంది పిల్లలు ఉన్నారు వాళ్ళు ఎట్లా బతుకున్నారు మనం ఎంత నిమలంగా ఉన్నామని ఇవి చెప్పుకుంటుంటాయి అన్నట్టు అంతలే మల్లారెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి వచ్చిండు ఉన్నాడు దావత్కు భోజనానికి రాయంటే మల్లారెడ్డి ఇంటికి జానారెడ్డి వచ్చిండు రేవంత్ రెడ్డి వచ్చిండు తర్వాత ఇంకో రెడ్డి వచ్చిండు అందరు రెడ్డిలో వచ్చిర్రు భోజనానికి ఇంట్లో దావత్తుందంటే ఆయనకి పది పిల్లల్ని కోసిర్రు వాళ్ళకి పెట్టిరు అయిపోయానా తల్లి ఏమో బయటికి వచ్చి ఎట్లా బతకాలని నేర్పుతా ఉంది గద్ద వచ్చినప్పుడు ఏం చేయాలి వచ్చినప్పుడు ఏం చేయాలి పెంటనేట్ల తవ్వుకోవాలి ఎట్ల ఇరక బుక్కాలని తల్లి చెప్తుంది తల్లి మాటలు వినటువంటి పిల్లలు ఏమో సచ్చినాయి ఇవేమో బతికినాయి ఇప్పుడు తీన్ మార్మాలని నేను చెప్తుందంటే మా వాళ్ళని ఎట్ల బతకాలని తోలుకొస్తా ఉన్నా వాడేమో కోస్తాను పిలుస్తా ఉన్నాడు మిమ్మల్ని అర్థమైందా ఇగో ఇది నేను చేసే పని ఇది ఇది ఇదిగో ఇగో మనము ఎక్కువ రోజులు బతుకమే భూమి మీద ఇప్పుడు ఎలా కాలం బతకం కానీ బతుకున్నప్పుడే నా వాళ్ళకి ఏదన్నా పని చేసిపోవాలి నా వల్ల కడుపు నింపి పోవాలి నా వాళ్ళ కడుపు నింపి పోవాలి నా వాళ్ళకు కష్టం రాకుండా చూసుకుంటా పోవాలి అవ గదాని కోసం ఇప్పుడు ఎట్లా మరి మన మన పార్టీలో మీరు ఎట్లా మన పార్టీని పట్టుకొని పోవాల్సిందే మీరు పోవాల్సిందే ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు మనకి ఎందుకంటే కాంగ్రెస్ జెండా వాడదామంటేనే రెడ్డి వాళ్ళది కారు గుర్తు వాడదామంటేనే ఎలమోళ్ళది పువ్వు గుర్తు బాబున వాళ్ళది మనకో గుర్తు వచ్చింది ఇప్పుడు కత్తెర గుర్తు మనది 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 మా పాలు మేము కత్తిరించుకుంటాం అని తెచ్చినా ఇది మన గుర్తే కత్తెర గుర్తు పట్టుకొచ్చినా ఈ మా పాలు ఇక మీకు మాకు సోపతద్దు రెడ్లోకు వెలమలకు మనకు చూపతద్దు మా పాలు మేము కట్ చేసుకుంటాం రా అని తెచ్చినా ఈ పచ్చదనం ఏమో మన రైతులది కష్టపడి ఈ ఎర్రదనం ఏమో మన కార్మికులది కంపెనీల పని పనిచేస్తున్నది ఈ పిడికిలు మనది ఈ వరికాంకులు మనవి వీటన్నిటి కోసం ఇక మాకు అధికారం కావాలని తెచ్చిన కాంగ్రెస్ వాళ్ళకు ఒక పార్టీ రెడ్డి వాళ్ళకి ఓ పార్టీ వెలమోళ్ళకు ఓ పార్టీ బాపన వాళ్ళకో పార్టీగా మన బీసీలకు కూడా పార్టీ పార్టీ తెచ్చిన మన పార్టీ తెచ్చిన మన పార్టీ మన గుర్తు మన మాది మాకున్నది పోవే అని చెప్పాలి వస్తే మాది మాకున్నదా మాకు అత్తరం మాకున్నది చూసుకుంటా పో ఇప్పుడు మనం ఓటేస్తా ఉంటే మన పూరగాళ్ళకు కూడా ఎత్తుకపోవాటే మనం వేస్తా ఉంటే వాడు ఎత్తుకపోవాటే ఇగో ఆ గద్ద ఏదైతే ఉందో ఆ గద్ద ఈ ఉంది ఆ పిల్లి ఇల్లనే ఉంది అందుకోసమే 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 మనమంతా ఒక్క తల్లి పిల్లలు లెక్క ఒకళ్ళనొక కాపాడుకుంటూ మనం అధికారం తెచ్చుకొని మన రాజ్యం మనం మేలుకోవాలి మన పాలు మనం తీసుకోవాలి మనం కడుపు నిండా మన పొరగలకి పెట్టాలి

ఒకరు ఈ తమ్ముడు కుమారు బాగేస్తాము రాజు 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 అవున చిన్నగా ఉండే అప్పుడు చిన్నగా అది పీక పట్టుకొని వచ్చు నేను ఆ నుంచి చెప్తానే ఉన్నా అర్థమైంది కానీ నేను చెప్పి ఇంకేమైనా డౌట్ ఉందా రా